అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచా తొమ్మిదో భాగం. రచయిత పూర్ణి గారు. నేను ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. ఎక్కడికైనా వెళ్దామా, టెంపుల్కి వెళ్దామా అని అడుగుతుంది హిమ. ఆ వెళ్దాం, ఎక్కడికి అని అడుగుతాడు. అమ్మో నువ్వేనా, గుడికి అంటే ఇంతకుముందు మండిపడేవాడివి, ఇప్పుడు నువ్వు అడగగానే వస్తానంటున్నావు అని ఆశ్చర్యపోతూ అంటుంది హిమ. నీకోసం ఏదైనా చేస్తాను my dear అని అంటాడు రానా. Thank you dear అని నాటకీయంగా అంటుంది హిమ. దా వచ్చి కూర్చో అని డోర్ తీసి కూర్చున్నాక డోర్ క్లోజ్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు రానా. హిమ, షాపింగ్ అంతా అయిపోయింది కదా, మళ్ళీ రేపు ఉదయం ఆరు గంటలకి బయలుదేరాలి, మళ్ళీ అక్కడ పెళ్లి పనులు చూసుకోవాలని అంటారు మంజుల గారు. పిలవాల్సిన మీ ఫ్రెండ్స్ అందరికీ ఇన్విటేషన్స్ ఇచ్చేయి సరేనా అని అంటారు ప్రకాష్ గారు. ఎస్ డాడ్, అందరికీ మెయిల్ చేశాను, ఇంకా రానా రాలేదు, తన కోసమే ఎదురు చూస్తున్నానని అంటుంది హిమ. అవునా, బయట కారుంది కదా, ఇంకా రాలేదా అని అడుగుతారు ప్రకాష్ గారు. రూమ్లో అయితే లేడు డాడ్ అని అంటుంది హిమ. అవునా, సరే కాల్ చేసి కనుక్కో ఎక్కడున్నాడో అని అంటారు ప్రకాష్ గారు. ఓకే డాడ్ అని పైకి వెళ్తుంది హిమ. పైకి వెళ్ళి రూమ్లో ఫోన్ ఎక్కడ పెట్టానా అని చూస్తూ ఉంటే ఎదురుగా సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్న రానా కనిపిస్తాడు ఆమెకి. అతగాన్ని చూసి మొదట భయపడ్డాను, కానీ ఎప్పుడొచ్చాడు అనుకుని దగ్గరికి వెళ్ళాను. ఎప్పుడొచ్చావని అడుగుతుంది హిమ. తమరు కింద పడుకుంటే అప్పుడే వచ్చాను, పోనీలే అని నిన్ను ఇక్కడ తీసుకొని వస్తే నువ్వు నన్ను పట్టించుకోకుండా లేచి కిందకి పోయావుగా అని అంటాడు రానా. అవునా, నేను నిన్ను చూడలేదని అంటుంది హిమ. తమరి కళ్ళు ఇక్కడ ఉంటేనే కదా నేను నీకు కనపడేది, లేపుతామంటే రాత్రంతా నిద్రలేదు అని అన్నావు కదా, అందుకే తీసుకుని రాలేదని లేపలేదు, కానీ నువ్వేమో లేపగానే కిందకు వెళ్ళావు, ఇక్కడ ఒకడున్నాడని పట్టించుకున్నావా అని అన్నాడు రానా. నేను చూడలేదని చెప్పాను కదా, నువ్వెప్పుడు వస్తావా అని నేను కిందకి వెళ్ళాను, నీ కార్ అక్కడే ఉందని చెప్పారు, నీకు కాల్ చేద్దామని ఇదిగో ఇప్పుడు ఇలా వచ్చాను రూమ్లోకి అని ముద్దుగా చెప్తుంది హిమ. ఐస్ ఫేస్ చేసింది చాలే కానీ లే అని ఒడిలో కూర్చున్న విమానంలాగా ఉన్న హిమాను పక్కన కూర్చోపెట్టి, అంటే నా ప్రజెన్స్ కూడా నీకు నువ్వు ఫీల్ అవ్వట్లేదా అని నవ్వుతూ అంటాడు రానా. అలా ఏమీ కాదులే, రెండేళ్ళు నువ్వు నా పక్కనే ఉన్నావనే భ్రమలోనే బ్రతికేశాను కదా, ఇప్పుడు కూడా అలాగే అనిపించింది నాకు అని బాధగా అంటుంది హిమ. నేనేదో నిన్ను ఆట పట్టిద్దామని అన్నాను, నువ్వు ఓకే ఫీల్ అవ్వకు ఇంకా, సరేనా మెంటల్ అని అంటాడు రానా. సరేలే ఇంకా వదిలే, మా ఫ్రెండ్కి ఇన్విటేషన్ ఇవ్వడానికి వెళ్ళాలి, వస్తావా అని అడుగుతుంది హిమ. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు నేను వర్క్ని కంప్లీట్ చేస్తానని అంటాడు రానా. అలాగే అని చెప్పి అక్కడి నుంచి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది హిమ. చక్కగా పింక్ కలర్ శారీ కట్టుకొని రెడీ అయి బయటకు వచ్చాను. వెంటనే దగ్గరికి వచ్చి శుభలేఖ తీసుకుంటూ పదా వెళ్దామని అంటుంది హిమ.
ఇంత బెస్ట్ ఫ్రెండ్ ఎవరే, నాకెప్పుడు చెప్పలేదని అంటాడు రానా. ఇప్పుడు తెలుస్తుంది కదా తను ఎవరనేది నీకు. నేను కార్ స్టార్ట్ చేస్తాను అటు కూర్చో అని చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటుంది హిమ. అబ్బో సరేలే కూర్చుని సీట్ వెనక్కి వాళ్ళి కళ్ళు మూసుకుంటాడు రానా. That's good అని చెప్పి కార్ స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఏమీ అడగకుండా అలానే కళ్ళు మూసుకుంటున్న రానా ట్వంటీ మినిట్స్కి కార్ ఆగడంతో బయటకే చూస్తాడు. పెద్ద కోతివి, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు అని అడుగుతాడు రానా. ఇన్నాళ్ళు నా బాధను చూసింది కదా, ఇప్పుడు నా సంతోషం చూడొద్దా మరి అని అంటూ వెంటనే కార్ దిగి డోర్ లాక్స్ వేసేస్తుంది హిమ. మెంటలా నీకు, ఏంటిలా నన్ను లోపల పెట్టి లాక్ వేశావు, లాక్ తీ, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తా అని అంటూ కోపంగా కాల్ చేసి అంటాడు Rana. My dear husband please నా సిచ్యువేషన్ని అర్థం చేసుకో, love you love you love you అని అంటూ పదిసార్లు చెప్పి ప్లీజ్ కోపం తెచ్చుకోకు అని కాల్ స్పీకర్ ఆన్ చేసి లోపలికి వెళ్ళిపోతుంది హిమ. ఏం చేస్తుందో ఏంటో, అసలు పెద్ద సైకో దగ్గరికే వెళ్తోంది, ఏమవుతుందో ఏంటో అనుకుంటూ కాల్ స్పీకర్ ఆన్ చేసి అలానే పడుకుంటాడు రానా. డోర్స్ ఓపెన్లోనే ఉండటంతో కాలింగ్ బెల్ కొట్టకుండానే లోపలికి వెళ్తుంది హిమ. ఏ ఎవరు అడగకుండానే లోపలికి వచ్చారని వెనక నుండి అంటుంది లవ్. నాకు నీ దగ్గర పర్మిషన్ ఎందుకు చెప్పు సీనియర్ అని వెటకారంగా అంటుంది హిమ. ఏయ్ ఎంత దమ్ముంటే నా ఇంట్లోకే వచ్చావే, ఎందుకు ఎందుకు వచ్చావు అని కోపంగా అడుగుతుంది లవ్. నేనేమి ఊరికే రాలేదు, నా పెళ్లి శుభలేఖిద్దామని వచ్చాను, ఇదిగో తీసుకో అని కార్డుని అక్కడే పెట్టి నా పెళ్ళి ఖచ్చితంగా రావాలని చెప్పి తన మొహం చూడటం కూడా ఇష్టం లేక చెప్పేసి వచ్చేస్తుంది హిమ. ఏ ఏంటి అప్పుడే రెండో పెళ్లి చేసుకుంటున్నావా అని వెటకారంగా అంటుంది లవ్. నా ఇష్టమే, ఎన్నిసార్లైనా పెళ్లి చేసుకుంటాననేది పూర్తిగా నా ఇష్టం, పెళ్ళికి వస్తే రా లేకపోతే దొబ్బెయ్ అని కోపంగా అంటుంది హిమ. నీకు బాగా పొగరు పట్టింది, వస్తాను నా రానాతో కలిసి వస్తానని చెప్తుంది లావణ్య. హహా చూసుకుందాం రా అని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది హిమ. రౌడీ అక్కడ గొడవ అనేది అర్థం కాకుండా పెట్టి వచ్చిందని హిమ రాను రాను రౌడీ అయిపోతుంది. అసలు పద ఇంటికి వెళ్దాం, షాపింగ్ ఉంటే ఇప్పుడే చేసేద్దాం అని అంటాడు రానా. నాకు ఎప్పటి నుంచో నీ చేత ఒకటి కొనిపించుకోవాలని ఉంది, పద ఇప్పుడు కొనిపిద్దు గాని అని అంటూ అతగాన్ని డ్రైవింగ్ సీట్లోకి నెట్టి కూర్చుంటుంది హిమ. సరే పద అని డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు రానా. ఐకియాకి పద అంటుంది హిమ. అక్కడికి ఇప్పుడు ఎందుకు చెప్పు అని అంటాడు రానా. అక్కడికి వెళ్ళాక చెప్తాలే ముందు పద అని తొందర పెడుతుంది హిమ. అరగంటలో ఐకియా ముందు ఆపి హిమ చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు రానా. ఒక చోటకు తీసుకెళ్లి బాగా నచ్చింది చూసి నాకు ఇది కావాలని అడుగుతుంది హిమ. ఇది ఎందుకని చూసి షాక్ అయ్యి ఆ సరే అని నవ్వుతూ దాన్నే మురిపంగా చూస్తూ ఉంటాడు రానా. నాకు ఇది చాలా చాలా నచ్చింది, ఇది మనకు యూజ్ అవుతుంది కదా తర్వాత, అందుకే దీన్ని తీసుకుందామని అంటుంది హిమ. అలాగే అని చెప్పి దాన్ని ప్యాక్ చేసి ఇంటికి కొరియర్ని చేయండి అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తారు రానా హిమాలు ఇద్దరు. నేను ఆ మూమెంట్ కోసమే చాలా ఎదురు చూస్తూ ఉన్నాను అని సంతోషంగా అంటుంది హిమ.
తప్పకుండా అని నవ్వుతూ అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అవుతారు ఇద్దరు. సరే కానీ ఏమో ఆలోచిస్తున్నావు అని అడుగుతూ కార్ డ్రైవ్ చేస్తాడు రానా. ఏం లేదు, అప్పటి నుంచి మనిద్దరం కలిసి ఉంటే మనకిద్దరు పిల్లలు ఉండేవాళ్ళే, అదే ఆలోచిస్తున్నాను అని నవ్వుతూ అంటుంది హిమ. సరే ఎప్పటికో ఏం ముంచుకుపోలేదుగా, ట్విన్స్‌ని కను ఒకేసారి పనైపోతుంది అని కన్ను కొట్టి చిలిపిగా అంటాడు రానా. నవ్వుతూ సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది హిమ. నా ఊహలు మళ్ళీ గతంలోకి పరుగులు పెడుతున్నాయి. ఇంత మంచి లైఫ్‌ని నా మూర్ఖత్వంతో దూరం చేసుకున్నానని అనుకుంటూ గతంలోకి వెళ్ళిపోతుంది హిమ. ఏయ్ కొట్టాననుకో మొహం పచ్చడవుతుంది అని అతగాడు అనగానే, నువ్వు నన్ను కొట్టినా కానీ చాలా ఇష్టం అని నవ్వుతూ ముందు నువ్వు పద, నాకు లాంగ్ డ్రైవ్‌కి వెళ్ళాలని ఉంది అంటూ అతగాడిని అడిగాను. అవునా, సరే పద అని చెప్పి బైక్ స్టార్ట్ చేస్తాడు రానా. ఈ సీట్ ఏంటి ఇంత ఎత్తుగా ఉందని చిరాగ్గా అనిపించి అడిగాను. అది న్యూ మోడల్ కేటీఎం, కానీ సరిగ్గా కూర్చో, గట్టిగా పట్టుకో నన్ను అని చెప్పి బైక్ని పోనిస్తూ అంటాడు రానా. ఏయ్ అయితే నేను డ్రైవ్ చేస్తాను, నాకు చాలా ఇష్టం న్యూ బైక్స్ని డ్రైవ్ చేయాలంటే అని చాలా గొడవ చేశాను నేను. ఏయ్ చుప్, అరవకుండా కామ్గా ఉండు, లేకపోతే నిన్నిక్కడే వదిలిపెట్టి నేను వెళ్ళిపోతాను అని అన్నాడు రానా. మరీ ఇంత కోపమా అతగాడికి అని అనుకుని సైలెంట్ అయిపోయాను. నా చున్నీ గాలికి ఎగురుతూ ఉంటే చాలా కష్టంగా దాన్ని పట్టుకొని కూర్చొని ఏం పట్టుకోకుండానే బ్యాలెన్స్డ్గా కూర్చున్నాను. అతగాడితో పలకను, లేకపోతే నన్ను అంటాడు, అరిచాడని అనుకుని అలానే ముందుకు చూస్తున్న నా కళ్ళలో నుంచి కన్నీళ్ళు వచ్చేసాయి. తింగరి ఏది పూర్తిగా వినదని తిట్టుకుంటూ సగం దూరం హైవే రాగానే వెంటనే తను పైకి లేచి తనని ముందుకు తోసి ఇప్పుడు నడుపు అని వెనక నుండి హ్యాండిల్ తనకిచ్చి తన చేతులు హ్యాండిల్ను పట్టుకోగానే తన చేతులు తీసేసి ఇప్పుడు హ్యాపీనా అని నా చెవి దగ్గరకు వచ్చి అంటాడు రానా. అసలు ఫుల్ షాక్లో ఉన్నాను నేను. ఇలా చేసేసరికి వెంటనే సంతోషంగా అనిపించి వెంటనే ఫుల్ స్పీడ్తో బైక్ డ్రైవ్ చేస్తూ I love you అని పెద్దగా అరిచాను. వామ్మో నువ్వు పెద్ద శివంగివి, మామూలు దానివి కాదే, చిన్నగా స్కిడ్ అవుతుందని అంటాడు రానా. పడకుండా ఉండటానికి నువ్వు ఉన్నావు కదా అని నవ్వుతూ అన్నాను నేను. అలా అని పడేస్తావా నన్ను అని నవ్వుతూ అంటాడు రానా. ఎందుకు పడేస్తానంటున్నావు, నాకు బాగా వచ్చు తెలుసా అని నవ్వుతూ అన్నాను. సరే చిన్నగా అని చెప్పి చుట్టూ గమనిస్తూ ఉంటాడు రానా. ఇలా చాలా సంతోషంగా ఉంది. అసలు నేను ఒకరిని ప్రేమిస్తాను అని కలలో కూడా అనుకోలేదు. కానీ ఇప్పుడు ఇదంతా చాలా వింతగా ఉంది నాకు అని అనుకుంటూ ఐస్ క్రీమ్ కనపడగానే సడన్ బ్రేక్ వేశాను. అది గమనించిన రానా వెంటనే వచ్చి హిమా మీద పడతాడు. ఏయ్ చూసుకోవాలి కదా అని కోపంగా అంటాడు. వాళ్ళ వెనకే వచ్చిన కార్లు కూడా సడన్గా ఆగిపోతాయి. ఏమైంది, ఎందుకు ఆపావు అని అడుగుతాడు రానా. అమ్మో ఇప్పుడు ఐస్ క్రీమ్ అంటే తిడతాడేమో అని భయం వేసి స్టమక్ పెయిన్ అన్నాను కొంచెం డల్లంగా మొహం పెట్టి. అవునా బాగా వస్తుందా, హాస్పిటల్కి వెళ్దామా, ఇంటికి వెళ్దాం పదా అని అంటాడు రానా. హా అని అతగాడు ముందుకు రాగానే నేను వెనకెక్కాను. స్టార్ట్ చేశాడు. అతగాడిని పట్టుకొని వీపుకు నా తల ఆనించి పడుకున్నాను. ఎందుకో అబద్ధం చెప్పాను కానీ ఇప్పుడు నిజంగానే పెయిన్ ఉంది, మర్చిపోయాను అని డేట్స్ గుర్తు తెచ్చుకొని అయ్యో అనుకుని కొంచెం త్వరగా వెళ్ళవా అని అన్నాను. హా వెళ్తున్నానని చెప్పి అడ్రస్ అంతా తనకి ముందే తెలియడంతో అదే ఆ రోజు కాలేజీలో హిమ ఫార్మ్స్ చూశాడు కదా, అందులోది గుర్తుంచుకొని ఇంటికి వెళ్ళి డ్రైవ్ చేస్తూ ఉంటాడు రానా. ఈ పీరియడ్స్ ఒకటి నన్ను ఎంతగా ఇబ్బంది పెడతాయో అని స్టమక్ పెయిన్ ఎక్కువ కావడంతో మెలికలు తిరిగిపోతూ అన్నాను. బాగా పెయిన్గా ఉందా అని తన ఇబ్బందిని చూస్తూ నిమిషాలలో బైక్ని ఇంటి ముందర ఆపి కష్టంగా దిగి నిలబడి ఉన్న హిమాను లిఫ్ట్ చేసి లోపలికి తీసుకెళ్లి నీ రూమ్ ఎక్కడా అని అడుగుతాడు రానా. పైన అని చూపించాను. పైకి వెళ్ళగానే ఇదే అని చెప్పాను. బెడ్ మీద పడుకోపెట్టాడు రానా. ఫైవ్ మినిట్స్ ఫ్రెష్ అయి వస్తానని అతగాడన్నాడు. చెంగున బాత్రూమ్ లోపలికి వెళ్ళిపోయాను. అయ్యో డేట్ వచ్చిందని అర్థమై వెంటనే హెడ్ బాత్ చేసి బాత్రూమ్ నుండి డ్రెస్సింగ్ రూమ్కి దారి ఉండడంతో వెళ్ళి నైట్ డ్రెస్ వేసుకొని చిన్నగా అతగాడి దగ్గరికి వచ్చాను. చాలా స్టమక్ పెయిన్గా ఉంది కానీ అత కానీ అతగాడు ఉన్నాడని నీరసం నొప్పి తట్టుకుంటూ వెళ్ళి అతగాడి పక్కనే కూర్చున్నాను. What happened? ఇప్పుడు హెడ్ బాత్ ఎందుకు చేశావని తిడుతూ నీరసంగా ఉన్న నా మొహాన్ని చూసి కబోర్డ్లో వెతికి హెయిర్ డ్రైయర్ తీసి తన హెయిర్కి పెడతాడు రానా. అసలే బారు జడ అంత త్వరగా ఆరుతుందా ఇంకా అది అని అంటూ పక్కన పెట్టి టవల్తో తుడిచి ఏమైందని అడుగుతాడు రానా. ఏం కాలేదని చిన్నగా అన్నాను. కానీ నడుము నుండి పాదాల వరకు నొప్పికి నరుక్కోవాలి అనిపించేంత బాధ. నేను ఇంకా అలానే పడుకున్నాను. చాలా అంటే చాలా నీరసంగా అనిపించింది నాకు. అతగాడిని అలానే కన్నీళ్లతో చూస్తూ ఉన్నాను. వెంటనే పీరియడ్సా అని అడుగుతాడు నన్ను చూసి రానా. హా అని కష్టంగా తలూపి చెప్పాను. అంతే వెంటనే ఫేమస్ లేడీ డాక్టర్ ఇక్కడ పది నిమిషాల్లో ఉండాలని ఆర్డర్ పాస్ చేసి స్టమక్ పెయిన్కి ఏం చేయాలని గూగుల్ సెర్చ్ చేస్తాడు రానా. అందులో స్టమక్ ఆయిల్ అప్లై చేయడం, స్వీట్స్ తినడం ఇలా ఉన్నాయి. వెంటనే స్వీట్స్ తీసుకురమ్మని చెప్పి ఆయిల్ ఎక్కడ అని అన్ని కబోర్డ్స్ వెతికి ఆయిల్ తీసుకొని వస్తుంటే అయ్యో ఎందుకు నీకు ఇవన్నీ ప్లీజ్ అని అలానే పడుకుంది Hima. Just shut your mouth అని సీరియస్గా అంటాడు రానా. అంత నొప్పిలో కూడా అతగాడు తన కోసం కంగారు పడటం, నా కోసం నా మీదే కోపగించుకోవడం చాలా నచ్చింది. కానీ నాకెందుకో చాలా అలజడిగా ఉంది. వద్దు అంటున్నాను నేను. ఏ కొడితే చస్తావు, నోరు మూసుకొని సరిగ్గా పడుకో అని అంటాడు రానా. ఆయిల్ పట్టుకోవడం, అది కూడా ఒకరికి, అది అమ్మాయికి మసాజ్ చేయడం కోసం తనని తిట్టడం చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. అయినా తన బాధని చూడలేక ఆ విషయాలన్నీ కూడా పక్కకి నెట్టేస్తాడు రానా. వద్దు ప్లీజ్ అని చిన్నగా చెప్తూ ఉన్నాను. అయినా కూడా అతగాడు వినలేదు. వెంటనే నన్ను సరిగ్గా పడుకోపెట్టి నా టీషర్ట్ని పైకి లేపాడు. అసలు సిగ్గుతో చచ్చిపోయాను నేను. కానీ నొప్పి దాన్ని డామినేట్ చేసింది. ఇంకా అలానే కళ్ళు మూసుకొని పడుకున్నాను. ఆయిల్ని తన పొట్ట మీద పోసి చిన్నగా అప్లై చేస్తూ మసాజ్లా చేస్తుంటాడు రానా. ఫీలింగ్ గుడ్ అని తను ముడిపడిన కనుబొమ్మలు వేరు కావడంతో అర్థమైంది. వెంటనే డాక్టర్ వద్దని చెప్పి అలానే చాలాసేపు చేస్తూ ఉన్నాడు రానా. నొప్పి ముందు విముక్తి పొందగానే అలానే పడుకున్నాను. అయినా చాలాసేపటి వరకు రాస్తూనే ఉన్నాడు రానా. వాళ్ళ పేరెంట్స్ కారు వస్తుంది. ఇలా చూస్తే తప్పుగా అనుకోవచ్చు అనుకొని జాగ్రత్త అని చెప్పి తన కోసం తెచ్చిన స్వీట్స్ అన్ని పక్కన పెట్టేసి నొప్పికి ఆదమర్చి నిద్రపోతున్న హిమాని చూసి అక్కడి నుంచి కిందకొచ్చేస్తాడు రానా.
వెంటనే వచ్చేసి బైక్ గార్డ్ని తెమ్మని కారులో కూర్చొని హిమ పేరెంట్స్ లోపలికి వెళ్ళేదాకా చూసి వాళ్ళు వెళ్ళగానే అక్కడి నుంచి రిటర్న్ అవుతాడు రానా విత్ గార్డ్స్. లోపలికి వెళ్ళిన మంజుల గారు హిమ రూమ్లో లైట్ వెలుగుతోంది. అంటే పడుకుందా అప్పుడే అని లోపలికి వెళ్తారు. టీషర్ట్ కొంచెం నడుం పైకుంది. ఆయిల్ రాశారు. అది చూడగానే హిమాకి డేట్ వచ్చింది. ఎంత ఇబ్బంది పడిందో ఏంటో లేపుదామని అనుకుని తన దగ్గరికి వెల్ వెళ్తగా మంచి నిద్రలో ఉంది తను. ఇంకా తనని లేపాలని అనిపించగా బ్లాంకెట్ని కప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు మంజుల గారు. బయటకు వచ్చి ఎగ్జిబిషన్లో అంతా కూడా తిన్నది పొట్టలో ఫుల్గా ఉండడంతో ఫ్రెష్ అయ్యి ఇంకా నిద్రపోతారు మంజుల గారు. మాత్రం ప్రకాష్ గారికి చెప్పి హిమ దగ్గరే పడుకుంటారు. ఇంటికి వెళ్ళిన రానాకి అసలు నిద్ర పట్టదు. వర్క్ ఉందని అది చూస్తూ ఉంటాడు రానా. ఏంటో ఈ తిక్కది నా లైఫ్లోకి వచ్చి వారం కూడా కాలేదు, కానీ నన్ను బాగా డిస్టర్బ్ చేసింది అని అనుకుంటూ ఎప్పటికో నిద్రపోతాడు రానా. ఉదయం ఏడు గంటలకి లేచాను. రాత్రి అతగాడు నన్ను చాలా బాగా చూసుకున్నాడు. కాలేజ్కి వెళ్ళాలి, ఈ రోజే ఫస్ట్ డే అనుకుంటూ లేచి ఫ్రెష్ అయ్యాను. అమ్మను జడ వేయమంటే ఈ రోజు వద్దనంది. ఫస్ట్ డే మా ఆఫ్టర్నూన్ వచ్చేస్తానని బ్రతిమాలి అమ్మను ఒప్పించాను. ఏదో కొద్దిగా టిఫిన్ చేసి స్కూటీ నా వల్ల కాదు, డాడ్ డ్రాప్ చేస్తానన్నా it's okay dad, నేను క్యాబ్కి వెళ్ళిపోతానని చెప్పి బయటకి వచ్చాను. క్యాబ్ బుక్ చేస్తూ ఇంటి బయటకు వచ్చాను. సడన్గా నా ముందు ఒక కారు వచ్చి ఆగింది. దడుచుకున్నాను. ఎవరు అని అనుకుంటూ ఉన్న నాకు అతగాడి నుంచి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి హలో అన్నాను. ఏయ్ డ్రైవర్ వచ్చాడు, వచ్చేయ్, కాలేజీలో డ్రాప్ చేస్తాడు, స్కూటీ మీద వద్దు అని అంటాడు రానా. హా అలాగే అని చెప్పి వెళ్ళి కార్లో వెనక సీట్లో కూర్చొని ఈరోజు ఫస్ట్ డే అని వస్తున్నాను అని అన్నాను. నిజం చెప్పవే, ఎందుకు వస్తున్నావు నువ్వు కాలేజ్కి? క్లాసులు కూడా ఇంకా స్టార్ట్ అవ్వవు కదా, నువ్వు వచ్చి ఏం చేద్దామని చెప్పు అని షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ అడుగుతాడు రానా. ఏం లేదు, నిన్ను చూద్దామని నవ్వుతూ అన్నాను. అలా అయితే అసలు రాకు సరేనా, కాలేజ్లో నేను మాట్లాడను, మాట్లాడితే మాత్రం నీతో లవ్ దారుణంగా ప్రవర్తిస్తుంది. సో చెప్పింది విని బుద్ధిగా వెళ్ళి వచ్చేయ్ ఓకేనా అని అంటాడు రానా. నో, అసలు తనెవరు నన్ను అనటానికి, నేనేమన్నా చూస్తూ ఊరుకుంటానా అని కోపంగా అన్నాను. ఈ ఆవేశమే తగ్గించవే, తనే ఆ కాలేజ్కి వారసురాలు, అర్థమైందా, నేను చెప్పేది విను అని అంటాడు రానా. సో what, నేనేం ఫ్రీగా చదువుకోవట్లేదు, ఫీజు కడతాను, అంతేకాకుండా నా ర్యాంక్ కూడా తక్కువేం కాదుగా నాకు వచ్చింది అని అన్నాను. ఇంకా నువ్వు నా మాట వినవుగా, నీకు నచ్చినట్టుగా ఉండు, ఇంకా నాతో ఏముంది, నేను ఉంటున్నానని కాల్ కట్ చేస్తాడు రానా. ఏయ్ అని అనేలోపు కాల్ కట్ చేసేశాడు అని చాలా కోపంగా ఉన్నాను. చాలా అంటే చాలా కోపంగా ఉన్నాను. వెంటనే మా మా బ్యాగ్ నుండి ఒక బుక్ తీసి దానిలో I hate you, I hate you, I hate you అని అనుకుంటూ గంటలో చాలాసార్లే రాశాను. డ్రైవర్ ఆపి మేడం కాలేజీ వచ్చింది అని చెప్పాడు. గార్డ్ కమ్ ఆ డ్రైవర్.
హా అని దిగుతూ అర్జెంటుగా ఈ నోట్బుక్ని మీ సార్కి ఇవ్వండి అని చెప్పి కిందకి దిగాను నేను. నా కోసమే వెయిట్ చేస్తూ ఉన్న సౌమ్యతో కలిసి లోపలికి వెళ్ళాను. అతగాడు వస్తాడేమో అని చుట్టూ చూస్తూ ఉన్నాను. అతగాడు రాలేదు కదా అని ఉసూరు అనిపించింది. వెంటనే అక్కడి నుంచి మా క్లాస్ రూమ్కి వెళ్ళాము. ఎంత సేపటికి అతగాడిని తలుచుకుంటూ ఉన్న నా ఊహలకి బ్రేక్ వేస్తూ ఎంట్రీ ఇస్తోంది లవ్ అలియాస్ లావణ్య. లోపలికొచ్చి అందరి వైపు అలానే చూస్తూ ఉంటుంది. Because తనందరినీ ర్యాగ్ చేస్తుంది. ర్యాగింగ్ చేద్దామని అనుకుని వచ్చిన లావణ్యకు అక్కడ కూర్చొని ఉన్న హిమ కనపడగానే తనేంటి ఇక్కడుంది, ఓ my God ఇది కూడా ఇక్కడే జాయిన్ అవ్వాలా అని అనుకుంటూ తన అక్కసంతా కూడా తన మీద వెళ్ళగక్కాలి అని సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలని మీకు తెలియదా, గెటప్ అని గట్టిగా అరుస్తుంది లావణ్య. అందరూ చిన్నగా ఎవరు అని అనుకుంటూ లేచారు సీరియస్గా. ఇటురా అని అరుస్తుంది లావణ్య. నన్నా కాదా అని వెనక్కు చూస్తున్న హేమ, ఏయ్ పింక్ డ్రెస్ నిన్నే పిలుస్తోంది లావణ్య అంటుంది. ఎస్ అని ముందుకొచ్చాను. తనే అతగాడి ఫ్రెండ్ అని అర్థమైంది. సైలెంట్గా వెళ్ళి నిలబడ్డాను. నువ్వు వెళ్ళి స్టోర్ రూమ్ దగ్గర, వినపడుతుందా, స్టోర్ రూమ్ దగ్గర లావణ్య మేడం పంపారని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళు, అక్కడ ఒక బాక్స్ ఉంటుంది, దాని మీద ఏముందో చూసి చెప్పు అని అంటుంది లావణ్య. అదేంటి నేను వెళ్ళను అని చెప్పాను. నువ్వు వెళ్ళకపోతే అదిగో అక్కడ బ్లూ షర్ట్ వాడికి ప్రపోజ్ చేయాల్సి ఉంటుంది, చెప్పేది వినకపోతే ఊరుకునేది లేదు అని సీరియస్గా అరుస్తూ ఉంటుంది లావణ్య. దీంతో నాకెందుకు గొడవ అనుకుని సరే అని చెప్పాను. అది కూడా ఇరవై నిమిషాల్లో చేయాలని అంటోంది లావణ్య. ఓకే అన్నాను. సౌమ్య వస్తానన్న వద్దులే వెళ్ళొస్తానని చెప్పి ముందుకు నడిచాను. నన్ను సాధించడానికే వచ్చిందని అర్థమైపోయింది. అసలే స్టమక్ పెయిన్, కాళ్ళు నొప్పులు, అతగాడి కోసం నేను వస్తే నాకే ఈమె పని చెప్తుందని అనుకుంటూ ఎండకి చెమటలు పడుతుంటే నడుచుకుంటూ వెళ్తుంటే పక్కనే ఎవరో మాటలు వినిపిస్తున్నాయి. మామూలుగా లేదు కదరా, అసలు ఈ జడ చూడు ఎలా ఊగుతుందో, కత్తిలాగా ఉంది కదరా అని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలే నాకున్న సిచ్యువేషన్ చాలదన్నట్టు వీళ్ళు అని అనుకుంటూ ఆ లావణ్యని తిట్టుకుంటూ అక్కడి నుంచి మొత్తం తిరిగాను. కానీ ఎక్కడ స్టోర్ రూమ్ నాకు కనిపించలేదు. మళ్ళీ మొత్తం తిరిగాను, అయినా కనపడలేదు. అప్పుడే ఎవరో మేడం వస్తే అడిగాను. అదా ఆ గ్రౌండ్ వెనుక ఉంటుంది, చాలా దూరం అని చెప్పి వెళ్ళిపోతారు ఆవిడ. ఎండకి నీరసం, మార్నింగ్ అన్న తిన్న టిఫిన్ మొత్తం అరిగిపోయింది. బాగా కళ్ళు తిరుగుతున్నాయి నాకు. ఈలోపు అతగాడు నన్ను లేపేశాడు. ఎక్కడ విహరిస్తున్నావు నువ్వు? వెంటనే ఉలిక్కి పడ్డాను. అప్పుడు తను ఎక్కడ ఉందో ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటూ ఉంది హిమ. అంటే గతంలోంచి ప్రస్తుతంలోకి వచ్చింది. నేను ఆ మూమెంట్ కోసమే చాలా ఎదురు చూస్తూ ఉన్నాను అని సంతోషంగా అంటోంది హిమ. తప్పకుండా అని నవ్వుతూ అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అవుతారు. సరే కానీ ఏం ఆలోచిస్తున్నావని అడుగుతూ కార్ డ్రైవ్ చేస్తాడు నాన్న. ఏం లేదు, అప్పటి నుంచి మనిద్దరం కలిసి ఉంటే ఈ పాటికి ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు కదా అని నిద్రపోతూ అంటుంది హిమ నవ్వుతూ. ఇప్పుడేం ఉంచుకోలేదు కదా, నేను ట్విన్స్‌ని కని ఒకేసారి ఆ పనైపోతుంది కదా అని కన్ను కొట్టి చిలిపిగా అంటాడు రానా. నవ్వుతూ సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. హిమ నిద్రపోతున్నావా? ఇప్పుడు డిన్నర్ చేసి చాలాసేపు పడుకొని మళ్ళీ వస్తానని చెప్పి అక్కడి నుంచి కార్‌ని రివర్స్ చేసుకుని వెళ్ళిపోతాడు రానా. అయ్యో వెళ్ళిపోయాడని అనుకుంటూ నా గతం ఎక్కడ ఆగిపోయింది అని అనుకుంటూ మళ్ళీ గార్డెన్‌లో కూర్చుంటుంది హిమ. అప్పుడే ఎవరో మేడం వస్తే అడిగాను. అదా ఆ గ్రౌండ్ వెనుక ఉంటుంది. చాలా దూరం అని చెప్పి వెళ్ళిపోతారు ఆవిడ. ఎండకి నీరసం. మార్నింగ్ తిన్న టిఫిన్ మొత్తం అరిగిపోయింది. బాగా కళ్ళు తిరుగుతున్నాయి. వామ్మో! ఏంటిది కాలేజీనా? లేకపోతే మా నానమ్మ వాళ్ళ ఊరా? అని అనుకుంటూ మొత్తం తిరిగాను. అప్పుడే చుట్టూ అంతా మసగ్గా కనిపిస్తోంది. ఎవరో నా దగ్గరకు వస్తున్నారు. కానీ అదెవరో అర్థం కావట్లేదు. కళ్ళు తిరుగుతున్నాయి. అలాగే నడుస్తూ నడుస్తూ పడిపోయాను. కళ్ళు తెరిచాను. చుట్టూ చూడగా ఇంట్లో ఉన్నానని అర్థమైంది. అప్పుడే మమ్మీ వచ్చి జ్యూస్ తాగించి రెస్ట్ తీసుకో అని చెప్పింది. నాకు ఏమైంది మా అని అడిగాను. కళ్ళు తిరిగి పడిపోతే సౌమ్య డాడీకి కాల్ చేస్తే ఇంటికి తీసుకొని వచ్చారని చెప్పి, చెయ్యి కదపకు, సెలైన్ పెట్టారు నీకు, జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేశారు మంజుల గారు. అయ్యో అలా ఆమెని చెప్పింది చేయలేదుగా, అసలు ఏమవుతుందో సౌమ్యని అడగాలి. నా ఫోన్ ఎక్కడా అని చుట్టూ చూశాను. ఎక్కడా కనపడలేదు. రూమ్ మొత్తం చూడగా ఎక్కడా లేదు. లేద్దాం అనుకుంటే చెయ్యి నొప్పి, విపరీతమైన నీరసం. అలానే కళ్ళు మూసుకొని పడుకున్నాను. అప్పుడే వచ్చిన రానా నన్ను నా గతం నుంచి మళ్ళీ బయటకు తీసుకొచ్చి పడేశాడు. ఏ మెంటల్, బయటేం చేస్తున్నావే? నిన్ను లోపల ఉండమని చెప్పాను కదా, ఇప్పటి వరకు బయటే ఉన్నావా? చాలా చల్లగా ఉంది. మళ్ళీ నీ హెల్త్ అప్సెట్ అవుతుంది. పద అని అంటూ గార్డెన్లో ఉన్న నన్ను లేపి చెప్తాడు. నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు నన్ను ఇక్కడ వదిలేసి అని అంటుంది హిమ. ఏదో చిన్న వర్క్ ఉండి వెళ్ళాను అంతే. కానీ అర్జెంట్ అయ్యేందుకే వెళ్ళాను. అయినా నువ్వు పడుకోవచ్చు కదా, ఇప్పటిదాకా ఎందుకు ఇలా బయటే కూర్చొని ఉన్నావు మేల్కొని అని అడుగుతూ హిమ పక్కనే కూర్చుంటాడు రానా. నువ్వు వచ్చావు కదా ఇంకా వెళ్దాంలే అని అంటుంది హిమ. సరే పోదాం పద అని తన చేతిని పట్టుకుంటాడు రానా. నువ్వు నువ్వు నన్ను ఎత్తుకోవాలని అంటుంది హిమ. ఈ వేషాలకేమీ తక్కువ లేదు, ఇంకా చిన్నపిల్లలా అని అంటూ ముద్దుగా కసురుతూ హిమాను రెండు చేతులతో ఎత్తుకుంటాడు రానా. నీ దగ్గర కాక ఇంకా ఎవరి దగ్గర ఇలా ఉండాలి అని మూతి ముడిచి అంటుంది హిమ. అల్లరి కోతి అని తన తలతో హిమ తలను ఢీకొట్టి ఒకటి చెప్పనా అని చాలా ప్రేమగా అంటాడు రానా. చెప్పు అని నవ్వుతూ అంటుంది హిమ. నా మీద నాకే చాలా జాలిగా ఉంది. ఈ పిచ్చిదాన్ని చేసుకుని ఎలా ఉండాలో ఏంటో అని అని నవ్వుతూ అంటాడు రానా. నిన్ను అని రానా భుజాల మీద కొడుతూ, నాకు కూడా నీ మీద కాదు కాదు నా మీద నాకే చాలా జాలిగా ఉంది ఈ మిస్టర్ కోపిష్టిని చేసుకున్నందుకు అని వెక్కిరిస్తూ అంటుంది హిమ. ఏయ్ ఏంటే ఎవరు కోపిష్టని కోపంగా బెడ్ మీద విసిరేస్తాడు రానా. అమ్మా అని గట్టిగా అరుస్తుంది హిమ. అరవకు అని సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా తన పక్కకి చేరి ఎక్కువ చేశావనుకో ఊరుకునేది లేదు అని చెప్పి ఆ రాత్రిని మధురమైన రాత్రిగా మలిచేస్తాడు రానా. అప్పుడే నిద్ర పట్టక బయటకు వచ్చిన హేమ అక్కను బావని అలా చూసి చాలా సంతోషపడుతుంది. ఐస్ క్రీమ్ తిందామని బయటికి వచ్చి ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ లేదు, ఛీ ఇప్పుడు ఎలాగా అని అనుకుంటూ ఆలోచిస్తుంది. కథ ఇంకా ఉంది. మరి రానా హిమాలు విడిపోవటానికి కారణం లావణ్యేనా? మరి లావణ్య దగ్గరికి వెళ్ళి అంత లావణ్య ధమ్కీ ఇచ్చింది కదా మన హిమ. మరి హిమ పెళ్లి మళ్ళీ పెళ్లి చేసుకోబోతోంది రానానే అని తెలిస్తే లావణ్య పరిస్థితి ఏంటంటారు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.